Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను న్యూ ఇయర్ ముందు రోజు నుంచి ఏమేం పనులు అయితే చేసుకున్నానో, న్యూ ఇయర్ రోజు కూడా ఎక్కడికైతే వెళ్ళానో మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ మాత్రం చేయకండి. ఈ వీడియో మొత్తం అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? సో ఇంకా మేమైతే దాని ముందు రోజు ఆఫ్టర్నూన్ టైంలో అయితే మేమైతే ఈరోజు డిమార్ట్కి అయితే వెళ్తున్నామండి. ఇంకా మీకు బయట అయితే చూపిస్తాను చూడండి. మా చామంతి అంటే మా అత్తమ్మ పంపించిందనమాట ఈ చామంతి చెట్టు. సో అది మాత్రం చూడండి ఎన్ని ఫ్లవర్స్ వచ్చిందో, చాలా బాగుందండి అసలు. ఎల్లో కలర్ ఫ్లవర్ ఎంత చాలా మొగ్గలైతే ఉన్నాయన్నమాట చెట్టుకి. చాలా చాలా బాగుందండి అసలు. చూస్తుంటేనే అబ్బా ఎంత మంచిగా అనిపిస్తుందో, అందుకే మీకు కూడా చూపించాలని చెప్పేసి చూపిస్తున్నాను. ఇంకా మా వారైతే ఇంకా ఒకటి ఫ్లవర్ పెట్టుకో అని చెప్పేసి తనైతే తెంపుతున్నాడు అనమాట. అయితే చామంతి చెట్టు ఫ్లవర్ అయితే అసలు చేయితో అంటే అసలు రావట్లేదండి. అది ఇంకా కత్తెర తీసుకొని కట్ చేయాలేమో, అసలు రావట్లేదనమాట. మొత్తం తీగ తీగలాగా వస్తుంది, అసలు తెంపడానికే రావట్లేదు. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా చాలా బాగుంది కదండి. ఇంకా నెక్స్ట్ మేమైతే ఇంకా ఇద్దరం కలిసి డిమార్ట్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా చూడండి మా వారైతే హీరోలాగా అయితే స్పెట్స్ అయితే పెట్టుకున్నారు. ఇంకా బాగున్నావు అని చెప్పేసి నేనైతే కాంప్లిమెంట్ అయితే ఇచ్చానమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా మేమైతే డిమార్ట్కి అయితే వచ్చామండి. సో ఇంకా మీకు డిమార్ట్లో ఏమేమి సామాన్లు తీసుకుంటాను ఏంటి అని చెప్పేసి నేను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇంకా చూడండి బాక్సెస్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ లంచ్ బాక్సెస్ లేదంటే ఈ విధంగా 3 సెట్స్ ఆ విధంగా అయితే ఉన్నాయండి. సో ఇది వచ్చేసి 140 రూపీస్ అయితే ఉందండి. నెక్స్ట్ ఈ బాక్స్ చూడండి, ఇది వచ్చేసి 40 రూపీస్ అయితే ఉందన్నమాట. ఇంకా అసలు డిమార్ట్లో మాత్రం చాలా చాలా కొత్త కొత్త ఐటమ్స్ అయితే వచ్చాయండి. ఖచ్చితంగా ఎవరైనా వెళ్ళకుంటే వెళ్ళి చూడండి అసలు. అందుకేనేమోనండి అసలు డిమార్ట్కి వెళ్తే ఎంతగానో మనం ఖర్చు పెడతామో అసలు కనపడకుండానే చాలా తీసుకుంటామన్నమాట. నెక్స్ట్ ఇంకా వాటర్ బాటిల్స్ దగ్గరికి అయితే వచ్చామండి. అసలు ఈ వాటర్ బాటిల్ సెక్షన్లో మాత్రం ఎన్ని ఉన్నాయండి అసలు water bottles, different different models అయితే తెచ్చారనమాట. ఇది చూడండి ఎంత బాగుంది, భలే అనిపించింది అనమాట. ఇది కూల్ కూల్గా అట్లా హాట్గా ఉన్నప్పుడు పోసుకున్నా కానీ చాలా బాగా అనిపించింది అది. ఇంకా మా పిల్లలకు ఉన్నాయిలే అని చెప్పేసి నేను ఆల్రెడీ డిమార్ట్లో తీసుకున్నాను అనమాట 2 వాటర్ బాటిల్స్. సో ఇంకా నేనైతే వాటర్ బాటిల్స్ ఏమైతే తీసుకోలేదండి. ఇంకా మేమైతే అలా చూసుకుంటూ వెళ్ళామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చూడండి, నేను ఇంతకుముందు చెప్పాను కదా గ్లాసు నాది గ్రీన్ టీ గ్లాసు పగిలిపోయిందని చెప్పేసి. ఇంకా నేను గ్లాసెస్ దగ్గరికి అయితే వచ్చి ఎక్కడి నుంచి వచ్చినా సరేనండి గ్లాసుల దగ్గరకు వచ్చే వరకు అయితే ఆగిపోతానమాట. ఎందుకంటే ఇంకా అక్కడ ఏదన్నా ఒకటి తీసుకోవాలి అని చెప్పేసి అలాగే ఉండిపోతానమాట. మా వారైతే తిడుతున్నారు, ఎందుకు నీకు ఇవన్నీ ఏమొద్దు, కింద పడితే పగిలిపోతాయి అంటున్నారు. కానీ ఇంకా నాకైతే తీసుకోవాలనిపించింది. ఇంకా మేమైతే వెతుకుతున్నాం అనమాట, ఇంకేమన్నా సెట్ ఉంటుందేమో అని చెప్పేసి గ్లాసెస్ అయితే వెతుకుతున్నామండి. ఈ గ్లాస్ ఎందుకంటారా, అయితే ఇంకా నేను ఈ నూతన సంవత్సరంలో అయితే నేను కొత్తగా అయితే బీట్రూట్ జ్యూసెస్ కానీ ఈ విధంగా మనకి ఏది కావాలంటే ఆ జ్యూసు చేసుకొని తాగొచ్చు అని చెప్పేసి నేనైతే అనుకున్నానండి. అందుకే ఇంకా నాకైతే ఒకటి గాజు గ్లాస్ కావాలని చెప్పేసి చాలాసేపు అయితే వెతికామన్నమాట. అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, కాకుంటే ఇట్లా చేయితో పట్టుకునే హ్యాండిల్ లాగా అయితే అట్లా లేవండి. కొంచెం చేయిలో పట్టుకొని డ్రింక్ చేయడానికి ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి చాలాసేపు అయితే వెతుకుతున్నాం అనమాట. చూడండి, ఇంకా ఇది వచ్చేసి 6 పీసెస్ అయితే ఉంది. కాకుంటే అవి చాలా పొడుగు అయితే ఉన్నాయండి. ఇంకా వద్దులే, దానికి కొంచెం పట్టుకోవడానికి లేదు. సో ఇంకా అవి చాలా డెలికేట్గా ఉంటాయి కదా, కాబట్టి ఏమాత్రం కింద పడ్డ పగిలిపోతాయని చెప్పేసి నేనైతే కొంచెం హ్యాండిల్ లాగా ఉండేలాగా చూసి తీసుకుందామని చెప్పేసి అయితే వెతుకుతున్నాం అనమాట. అసలు ఎన్ని సెట్స్ చూసినా కానీ అసలు హ్యాండిల్ లాగా అయితే అస్సలు లేవన్నమాట. ఇంకా అందుకే ఇంకా మేమైతే అన్ని బాక్సెస్ అయితే వెతికాము. అయితే మాకు ఒకటి ఏమంటారు, కాఫీ లేదంటే టీ తాగడానికి చిన్న చిన్న కప్స్ అయితే అవి గ్లాస్వి భలే ఉన్నాయండి. అవి మాత్రం నేనైతే అది వీడియో తీశాను, కాకుంటే అది నాకు కొంచెం రివర్స్ పెట్టి ఫోన్ తీశానో ఏమో, అందుకే ఇంకా వద్దులే అని చెప్పేసి నేను చూపించట్లేదు అనమాట మీకు. అవి మాత్రం భలే ఉన్నాయండి. 6 సెట్స్ అయితే వచ్చాయి, చాలా బాగున్నాయి అనమాట. మనకు కింద స్టాండ్ లాగా వచ్చి సూపర్గా అనిపించింది నాకైతే. నెక్స్ట్ టైం అయితే మీకు చూపిస్తానండి అవి ఏంటివని, బాగున్నాయి చూడండి. నెక్స్ట్ మీకు ఇదైతే చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి నేను ఇంతకుముందు వేరే యూట్యూబ్లో అయితే వీడియోస్ అయితే చూసానండి. అందులో మాత్రం ఈ గ్లాసు మాత్రం చాలామంది అయితే చూపించారనమాట. అందుకే మీకు కూడా చూపిస్తున్నాను. కాకుంటే ఇంకా నేనైతే అది తీసుకోలేదనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి 59 రూపీసు. నేను ఇంతకుముందు చూపించిందేమో అది 69 రూపీస్ అనుకుంటా. దీనికంటే ఇప్పుడు నేను 59 చూపిస్తున్నాను కదా, సో దానికంటే చిన్నవి కూడా ఉన్నాయి 49 రూపీస్. అది ఇంకా చిన్నగా ఉందిలే, ఇంకా వద్దు జ్యూస్కు సరిపోదని చెప్పేసి నేనైతే తీసుకోలేదు. సో మీకు చూపించాను కదా 59 రూపీస్ది, అదే తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ మీకు స్టీల్ సామాన్ దగ్గరికి అయితే వచ్చి చూపిస్తున్నాను చూడండి. అసలు మస్తు కొత్త ఐటమ్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ మాత్రం. ఇది వచ్చేసి చూడండి, జ్యూసులు మాత్రం ఇట్లా వడగట్టుకుంటారు కదా, సో అవైతే ఉన్నాయన్నమాట. 3 ఉన్నాయండి అవి. ఇంకా నెక్స్ట్ అయితే అన్నీ చూస్తున్నాము. నాకైతే ఇది భలే నచ్చింది. కాకుంటే ఇంకా మా వారికి చూపిస్తే వద్దులే నువ్వు అవన్నీ చేయవు అని చెప్పేసి మళ్ళీ తీసి అక్కడే పెట్టేశాడు. ఇలాగే జరుగుతుందండి, మీకు కూడా ఇలాగే జరుగుతుందా? నాకైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు మాత్రం అది చూసినప్పుడు భలే నవ్వు వస్తుందన్నమాట. నేనేమో చూస్తాను, చూసి <laughs> తీసి అక్కడ వేస్తానమాట. తను మాత్రం వద్దులే ఇంకా నువ్వు ఇవేవి చేయవని చెప్పేసి తీసేసి పక్కకైతే పెట్టేశాడనమాట. సరే ఇంక వద్దులే అని చెప్పేసి నేను కూడా డ్రాప్ అయిపోయాను. ఇంకా తర్వాత ఇంటికైతే వచ్చేసామండి. నెక్స్ట్ ఇంకా మేము మా పిల్లలైతే కేక్ కావాలని చెప్పేసి అడిగారనమాట. 31st night cake cut చేద్దాం మమ్మీ అని చెప్పేసి అన్నారనమాట. సో ఇంకా వాళ్ళ డాడీ మాత్రం సరే అని చెప్పేసి ఇంకా మా ఇంటి దగ్గరనే రోడ్డు మీద అయితే ఒక కొత్త బేకరీ అయితే ఓపెన్ చేశారనమాట ఆ రోజే. ఇంకా అక్కడికే వచ్చేసి మేమైతే కేక్స్ అయితే చూస్తున్నామండి. ఇంకా ఏ కేక్ కావాలి ఏంటి అని చెప్పేసి మేమైతే కేక్స్ అయితే మొత్తం చూసేసి తీసుకుంటున్నాం అనమాట. ఇంకా ఒకటైతే తీసుకున్నామండి కేకు. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ డే రోజు ఇంకా ఇంటి ముందు కలర్స్ వేద్దాము అని చెప్పేసి వచ్చి కలర్స్ అయితే వెతికామండి. సో ఇక్కడైతే కలర్స్ అయితే పెట్టలేదన్నమాట. ఇంకా తర్వాత నెక్స్ట్ తీసుకుందాంలే అని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే కేక్ తీసుకుందాం అని చెప్పేసి కేక్ అయితే వచ్చాము. సో ఇది వచ్చేసి కేజీ వచ్చేసి 270 రూపీస్ ఏమో చెప్పారండి. అసలు చాలా కాస్ట్ ఉందన్నమాట ఇక్కడ. వేరే దగ్గర అయితే కొంచెం కాస్ట్ అనేది తక్కువ ఉంటుంది. ఇంకా సరేలే అని చెప్పేసి తప్పదని చెప్పి తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ మీకు డీమార్ట్ సామాన్ ఏమేమి తీసుకొచ్చామని చూపిస్తున్నాను చూడండి. నాకైతే లెగ్గిన్స్ అయితే లేవన్నమాట. సో యాంకిల్స్ అయితే తీసుకున్నాను, బ్లాక్ది, అదేవిధంగా గోల్డ్ కలర్ అయితే షైనీగా అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత నెక్స్ట్ బ్రష్లు కానీ లేదంటే ఇంకా లిరిల్ సోప్స్ ఇవన్నీ అయితే తీసుకున్నానండి. అసలు డీమార్ట్లో మాత్రం ఖచ్చితంగా అందరూ మనము తీసుకోవాల్సిన దానికంటే అసలు ఎక్స్ట్రా సామాన్లు అనేవి ఎక్కువ తీసుకుంటామండి. ఎందుకంటే ఇంకా అక్కడ మనల్ని అసలు ఒక డీమార్ట్లోకి వెళ్తే చూస్తుంటేనే ఇది తీసుకోవాలి, అబ్బా నా దగ్గర ఇది లేదు కదా, ఇది ఉంటే బాగుండు కదా అని చెప్పేసి అలా అయితే నేను చూస్తూ అయితే తీసుకుంటానన్నమాట. కాకుంటే ఇంకా మధ్యతరగతి వాళ్ళకైతే చాలా ఇబ్బంది అవుతుంది లేండి డీమార్ట్కి వెళ్ళినప్పుడు. ఇంకా మనము డీమార్ట్లో తీసుకునే సామాన్ కంటే ఎక్స్ట్రా సామాన్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. సో వాళ్ళు మనల్ని ఆకర్షించడానికి అలా ఎక్కువ సామాన్లు అయితే పెట్టేస్తారనమాట. ఇంకా అందుకే ఇంకా డీమార్ట్కి వెళ్ళినప్పుడు బిల్లు కూడా చాలా అవుతుంది. సో నార్మల్గా మనం బయట తీసుకున్న బిల్లు ఒక 2000 అలా అయితే మనం డీమార్ట్కి వెళ్ళినప్పుడు చూడండి, ప్రతి ఒక్కరు గమనించండి, డీమార్ట్కి వెళ్ళినప్పుడు మాత్రం దాదాపు 4000 లేదంటే 5000 లేదంటే 6000 అలా అయితే బిల్ అయితే అవుతుందండి. మీకు కూడా ఇలాగే జరిగిందా ఎప్పుడన్నా? నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి, నేను సామాన్లు అన్నీ అయితే తీసుకొచ్చాను అనమాట. చక్కెర, అదేవిధంగా రాగి పిండి, పీతాంబరము, హనీ, క్లోజప్, ఇంకా ఇవన్నీ అయితే తెచ్చానండి. సో ఇంట్లోకి ఏమేమి సామాన్లు లేవు అని చెప్పేసి చూసి లిస్ట్ రాసుకొని మరీ వెళ్ళి తీసుకొచ్చానమాట. ఎందుకంటే ఇంకా మనం డీమార్ట్కి వెళ్ళినప్పుడు మనకు కావాల్సిన వాటికంటే ఇంకా ఎక్కువ తెచ్చుకుంటాం కదా, అందుకే ఇంకా వద్దులే అని చెప్పేసి నేనైతే ఒక లిస్ట్ అయితే రాసుకొని తీసుకొచ్చానండి. ఇంకా నేను తీసుకొచ్చి మొత్తం సామాన్ అయితే సర్దుతున్నాను అనమాట. ఎందుకంటే మనం ఎప్పటి సామాన్ అప్పుడే సర్దుకుంటే మనకు పని అనేది చాలా ఈజీ అయిపోతుందండి. ఇంకా వద్దులే దాన్ని సర్దొద్దులే పక్కకు పెట్టేద్దామని చెప్పేసి అనుకున్నాం అనుకోండి, అది మాత్రం ఆ పని అలాగే ఉండిపోతుందన్నమాట. ఇంకా మనకి ఎప్పుడైనా సరే ఇంకా బ్యాగ్ చూసినప్పుడల్లా అరే ఈ పని ఇంకా చెయ్యలేదు కదా అని చెప్పేసి అనిపిస్తుంది. అందుకే నేను ఎప్పుడు తీసుకొచ్చిన సామాను అప్పుడే మొత్తం సర్దేస్తానండి.
సో ఇంకా ఫస్ట్ పూజ ఆయిల్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అయితే దేవుని రూమ్లో అయితే పెట్టేశాను. ఆ తర్వాత నెక్స్ట్ చూడండి, ఇంకా నేనైతే ఆల్మోస్ట్ పిండి కానీ లేదంటే పప్పులు కానీ అవన్నీ మొత్తం వచ్చేసి ఫ్రిడ్జ్లోనే అయితే స్టోర్ చేసుకుంటానండి. ఎందుకంటే ఇంకా అవి బయట ఉంటే మనం ఏమాత్రం మర్చిపోయామనుకోండి, ఒక కొన్ని రోజులు టైం ఎక్కువ పట్టింది అనుకోండి, ఇంకా వాటికి మొత్తం పురుగు అనేది పట్టేస్తుంది అనమాట. అందుకే నేను ఆల్మోస్ట్ ఒక సెల్ఫ్ మొత్తము ఈ సామాన్లకే మొత్తం పెట్టేసుకుంటానండి ఫ్రిడ్జ్లో. కాబట్టి ఇంకా నేను తెచ్చిన ప్రతి సామాన్ అయితే పెడుతున్నానండి. సో ఈసారి నేను వచ్చేసి రాగి పిండి అయితే తీసుకొచ్చాను అనమాట. రాగి పిండి అదేవిధంగా హనీ అయితే తీసుకొచ్చానండి. ఎందుకంటే ఇంకా నేను ఇంకా జ్యూసులు చేసుకుందాము, అదేవిధంగా రాగి జావ తాగుదామని చెప్పేసి ఇంకా నేనైతే మొత్తం జ్యూస్ల మీదనే ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది పెట్టానండి. ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ అనేవి ఉన్నాయన్నమాట. కాబట్టి ఇంకా అవి కొంచెం తగ్గడానికి నేనైతే జ్యూసులే తాగుదామని చెప్పేసి ఇంకా ఈ సంవత్సరం నుంచి మొత్తం ఫిక్స్ అయితే అయిపోయాను అనమాట. అందుకే మీకైతే ఈ వీడియో చూడండి ఖచ్చితంగా అని చెప్తున్నాను. ఇంకా నెక్స్ట్ చూడండి, నేనైతే ఇంకా డిమార్ట్లో అయితే జీలకర్ర అదేవిధంగా ఆవాలు వాము ఉంటుంది కదండి, సో అవి మొత్తం ప్యాకెట్స్ లాగా అయితే తెచ్చుకుంటానన్నమాట. ఇంతకుముందు అయితే డిమార్ట్లోనే తెచ్చేదాన్ని, లేదంటే ఇంకా బయట కిరాణా షాప్స్ ఉంటాయి కదా, సో అందులో కూడా దొరుకుతాయండి. ఇంకా అందుకే ఇంకా నేను అవన్నీ అయితే తెచ్చాను అనమాట. అయితే చూడండి, ఇవి వచ్చేసి బాదం మిల్క్ బాటిల్స్ ఉంటాయి కదండి, అవన్నమాట. అందులో నేను ఫస్ట్ అయితే ఆవాలు అయితే వేసుకున్నానండి. సో ఈ బాటిల్స్ అనేవి తెచ్చుకున్నాక పిల్లలు తాగేసిన తర్వాత అది పడేయకుండా నేను ఈ విధంగా అయితే యూస్ చేస్తున్నానండి. ఇంకా ఎందుకంటే ఈ చిన్న చిన్న వాటికి సపరేట్ అంటూ వేరేవి పెట్టాల్సిన పని ఉండదు కదా, అందుకే నేనైతే ఇంకా వీటికైతే యూజ్ చేస్తున్నాను. ఒక దాంట్లో వచ్చేసి ఆవాలు, ఇంకొక దాంట్లో వచ్చేసి జీలకర్ర, ఇంకొక దాంట్లో వచ్చేసి వాము. ఇంకా నెక్స్ట్ అదేవిధంగా ఇంకా నాకు ఒక 2 బాటిల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అందులో ఒక దాంట్లో వచ్చేసి యాలకులు, ఒక దాంట్లో వచ్చేసి లవంగాలు మొత్తం అయితే నింపేసి అయితే పెట్టుకుంటానండి. ఎందుకంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట నాకు ఈ బాటిల్స్. అసలు చాలా రోజుల నుంచి నేనైతే వాడుతున్నానండి, చాలా చాలా బాగా అనిపిస్తుంది. చూడండి, ఒక ప్యాకెట్ వచ్చేసి ఇది వచ్చేసి 50 గ్రామ్స్ ఏమో ఉంటుందంటే 50 గ్రామ్స్ 100 గ్రామ్స్ ఉందన్నమాట. సో అదైతే ఈ విధంగా బాటిల్స్లో అయితే వేసేసి అయితే పెట్టానండి. మీకైతే చూపిస్తాను చూడండి, కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తున్నాయో బాటిల్స్. ఆ తర్వాత ఇంకా మొత్తం ఆ బాటిల్స్ నింపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా మిగతా సామాను ఉంటుంది కదండి, సబ్బులు కానీ లేదంటే పేస్ట్, బ్రష్లు అవన్నీ అయితే నేను ఇంకా బెడ్రూమ్లో ఒక సెల్ఫ్ అయితే పెట్టేశాను అనమాట. వాటి కోసం అవన్నీ పెట్టేశాను అక్కడ. తర్వాత చూడండి, ఇంకా హనీ అయితే తెచ్చుకున్నానని చెప్పాను కదా.
ఇది వచ్చేసి ఇంకా నేను కిచెన్లో అయితే పెట్టుకుంటున్నానండి, ఎందుకంటే చూసినప్పుడల్లా ఇంకా గుర్తొస్తుందిలే అని చెప్పేసి పెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా మా వారైతే ఈరోజు చికెన్ అయితే తీసుకొచ్చారండి. సో 31st night కదా, ఇంకా చికెన్ అయితే చేసేసి జొన్న రొట్టెలు అయితే చేశానండి. ఇంకా తినేసిన తర్వాత పనంతా చేసేసుకొని ఇంకా చూడండి మేమైతే మా ఇంటి ముంగట మొత్తం ముగ్గు అయితే వేసామన్నమాట. చూడండి ముగ్గు ఎంత బాగుందో. మీకు కూడా ఈ ముగ్గు నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఆ రోజు నైటే మేమైతే 10 కల్లా బయటకు వెళ్ళేసి ఇంకా ముగ్గు అయితే పెట్టేసి అయితే వచ్చామండి. ఇంకెందుకంటే మార్నింగ్ ఇంకా పనులు చాలా ఉంటాయి కదా అని చెప్పేసి ముగ్గు అయితే వేశానండి. చూడండి ఈ ముగ్గు కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ముగ్గు వేయడం అయితే అయిపోయిందనమాట. అసలు ముగ్గు వేసే వరకు అయితే అసలు కాళ్ళు భలే లాగుతున్నాయండి, కింద కూర్చొని పైనకి లేసే వరకు లాగుతున్నాయి అనమాట. ఇంకా అయిపోయింది. ఆ తర్వాత నెక్స్ట్ ఇంట్లోకి వచ్చేసి ఇంకా 31st ఇంకా 12 o'clock అయితే ఇంకా మేమందరం ఈ విధంగా కేక్ తెచ్చుకొని మా చిన్ని ఫ్యామిలీతో అయితే సెలబ్రేషన్ అయితే చేసుకున్నామండి. ఇంకా చూడండి అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ కొత్త సంవత్సరం మీరు అనుకున్న ప్రతి కోరికలు నెరవేరాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మీరందరూ బాగుండాలి, అదేవిధంగా మేమందరం కూడా చాలా చాలా బాగుండాలని చెప్పేసి మీరైతే ఖచ్చితంగా బ్లెస్ చేయండి. అదేవిధంగా అందరూ హెల్తీగా అయితే ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా ఆ తర్వాత చూడండి మేమైతే కేక్ కటింగ్ అయితే చేసామండి. అసలు ఎప్పుడు కేక్ అనేది తెచ్చుకోమన్నమాట, ఎందుకో ఈ ఇయర్ తెచ్చుకోవాలి అని అనిపించింది, అందుకే మేమైతే కేక్ అయితే తెచ్చుకున్నామండి. ఇంకా మా చిన్ని ఫ్యామిలీతో ఇంకా ఈ విధంగా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. మా చిన్న బాబు అయితే పడుకున్నాడండి. మా పెద్ద బాబు మాత్రం ఇంకా తనే కేక్ అయితే కట్ చేసుకొని తనైతే తింటున్నాడు అనమాట. ఇంకా తర్వాత ఇంకా 2 o'clock వరకు ముగ్గులు వేసేసి అయితే వచ్చామండి. ఆ తర్వాత నెక్స్ట్ చూడండి మార్నింగు నేను ప్రతి ఇయర్ అయితే మా ఇంటి ముంగట ఖచ్చితంగా కలర్స్ తెచ్చుకొని ముగ్గు అయితే వేస్తానండి. అయితే నేను మొత్తం ముగ్గు వేసిన తర్వాత మీకు తర్వాత చూపిస్తాను. చూడండి నా ముగ్గు అయితే ఎలా వచ్చిందో. ఫస్ట్ వచ్చేసి చాక్ పీస్ తీసుకొని చాక్ పీస్తో అయితే వేసాను అనమాట. వేసేసి ఆ తర్వాత మొత్తం కలర్స్ అయితే తెచ్చుకున్నానండి. సో ఇంకా నాకు ప్లేసు ఎక్కువ అనేది లేదనమాట మా ఇంటి ముంగట, అందుకే ఇంకా నేనైతే చిన్న ముగ్గు అయితే సెలెక్షన్ అయితే చేసుకొని ఇంకా అదైతే వేశానండి. అసలు చాలా బాగా అనిపించింది అనమాట నాకు ముగ్గు మాత్రం. ఈవినింగ్ వరకు ఉందండి అసలు ఈ ముగ్గు, నైట్ వరకు ఇంత కూడా చెదరకుండా నెక్స్ట్ డే మార్నింగ్ రోజు వరకు ఉందన్నమాట. చాలా బాగా అనిపించిందండి నాకైతే. ప్రతి ఇయర్ నేను ఇలాగే మా ఇంటి ముంగట మాత్రం ఎంత ప్లేస్ ఉన్నా సరేనండి, నేను మాత్రం ఖచ్చితంగా కలర్స్తో అయితే ముగ్గు అయితే పెడతానమాట. నాకు ఫస్ట్ నుంచి ఈ అలవాటు ఉందండి. మీకు కూడా ఇలా ఉంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా పక్కల ఫ్లవర్స్ వచ్చేసి లోటస్ అయితే వేసానండి. ఇంకా వాటికి కూడా పింక్ కలర్ అది అయితే వేయాలి. మీకైతే మొత్తం చూపిస్తున్నాను చూడండి. పక్కన వచ్చేసి మొత్తం పింక్ కలర్తో అయితే లోటస్ అయితే వేసేసానండి. చూడండి నా ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
సో మీకు వచ్చేసి ఇంకా నేను కొత్త సంవత్సరం అయితే ఈరోజు నుంచి నేను జ్యూసులు తాగుదామని చెప్పేసి ఫిక్స్ అయ్యానండి. సో అందుకే మీకైతే చూపిస్తున్నాను. ఈరోజు ఫస్ట్ డే అనమాట. ఈరోజు వచ్చేసి నేను బీట్రూట్ జ్యూస్ అయితే చేసుకుంటున్నానండి. మీకు కావాలనుకుంటే బీట్రూట్ జ్యూస్ అలాగే తాగేయచ్చు, లేదు నాకు హనీ కలుపుకొని తాగుతా అనుకుంటే అలా కూడా తాగేయచ్చు అనమాట. ఇంకా నేనైతే ఒక స్పూన్ హనీ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మీకు కావాలంటే ఏబీసీ జ్యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకా పాలకూర డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, డ్రై ఫ్రూట్స్ నైటే నానబెట్టేసి పాలకూర వేసేసి కూడా జ్యూస్ చేసుకోవచ్చు అండి. అసలు చాలా రకాల జ్యూస్ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఫ్రూట్ జ్యూస్ కూడా చేసుకొని తాగొచ్చండి. అందుకే ఇంకా నేను మీకైతే చూపిస్తున్నాను అనమాట. ఉసిరికాయలు ఉంటాయి కదండి, సో ఉసిరికాయలతో కూడా జ్యూస్ చేసుకోవచ్చు అనమాట. సో మీరు ఏ వెజిటేబుల్ తింటారు లేదంటే ఏ ఫ్రూట్ తింటారని చెప్పేసి చూసి అయితే మీరు వాటితోటే జ్యూస్ అయితే చేసుకొని తాగండి. ఇంకా వాటర్ మిలన్, పపాయ అవి ఉంటాయి కదండి, అవి కట్ చేసుకొని తినొచ్చు అనమాట. ఎందుకు మరి ఇంతగానం చెప్తున్నానని చెప్పేసి అనుకుంటే అసలు జ్యూస్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మనకి ఫేస్లో గ్లో వస్తుందన్నమాట. మనకి అదేవిధంగా ఫైబర్ అనేది అందుతుందండి. ఇంకా బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి బ్లడ్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. అందుకే నేనైతే ఇంకా జ్యూసులు తాగుదామని చెప్పేసి ప్రిపేర్ అయ్యానండి. నెక్స్ట్ ఇంకా థైరాయిడ్ ఉన్న వాళ్ళు మాత్రం పాలకూర తినకూడదంట అండి. అందుకే మీరు పాలకూర ఒకటి స్కిప్ చేయండి, మిగిలిన జ్యూస్లన్నీ తాగండి. ఇంకా తర్వాత మేము మొత్తం ఫ్రెష్ అప్ అయిపోయి ఇల్లు మొత్తం తుడిచేసి ఇంకా మార్నింగ్ అయితే నేను వంట అయితే చేసేసానండి. చేసేసి ఆ తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి చూడండి ఈరోజు మా వారు కూడా ఇంటి దగ్గరనే ఉన్నారనమాట. ఇంకా మేమందరం కలిసి ఇంకా దేవుని దీపం అయితే ముట్టించేసి ఇంకా తర్వాత ఈరోజు ఇంకా న్యూ ఇయర్ అంటే ఖచ్చితంగా బయటకైతే వెళ్ళాలి కదండి. సో ఇంకా మేము కూడా అందరం రెడీ అయిపోయి ఇంకా బయటకైతే వెళ్తున్నామన్నమాట. సో ఇంకా మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంది అని చెప్పేసి మీకైతే చెప్తానండి. నెక్స్ట్ చూడండి, ఇంకా మా పెద్దబాబు మాత్రం రావట్లేదనమాట. తను మాత్రం ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే నేను మా ఫ్రెండ్స్తో ఉంటాను మమ్మీ అని చెప్పి అన్నాడనమాట. సరే అని చెప్పేసి ఇంకా తను స్నానం చేసుకొని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మీకు ముగ్గు చూపిస్తున్నాను చూడండి బయట. అసలు భలే వచ్చిందనమాట ముగ్గు, బయట కూడా సూపర్ సూపర్గా కనిపించిందండి. ఇంకా మేమైతే గుడికి అయితే వెళ్తున్నామండి ఈరోజు. సో మీకు ఇక్కడ మొత్తం షాపింగ్ లాగా ఉంటుందన్నమాట, అది చూపిద్దామని చెప్పేసి నేనైతే చూపిస్తున్నానండి. ఇక్కడ మాత్రం అన్నీ చెట్లు కానీ లేదంటే నర్సరీ కానీ లేదంటే ఇవన్నీ ఉంటాయన్నమాట. మేము జర్నీ చేసే మధ్యలో ఉంటాయండి. ఇంకా మేము ముగ్గురం కలిసి బైక్ మీద అయితే వెళ్తున్నామండి. సో నేను శారీ కట్టుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా బైక్ మీద 3 మెంబర్స్ సరిపోం కదా అని చెప్పేసి డ్రెస్ అయితే వేసుకున్నానండి. ఆ తర్వాత చూడండి మేము వచ్చేసి అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. సో ఈ ఇయర్ అయితే మేము అస్సలు అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే వెళ్ళలేదు. సో అదొకటి గిల్టీ ఫీలింగ్ ఉండిపోయింది నాలో. కాబట్టి ఇంకా నేనైతే ఈరోజు అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. చూడండి, సో స్టార్టింగ్లో అయితే 18 పడిమెట్లు అయితే ఉంటాయి కదండి, అవన్నమాట. ఈ టెంపుల్ మాత్రం భలే ఉందండి. అసలు జనాలు ఎంతమంది ఉన్నారు చూసారండి. న్యూ ఇయర్ అయితే చాలండి ఇంతమంది రష్, అసలు చాలా చాలా పబ్లిక్ అయితే ఉందన్నమాట. మనం ఏ టెంపుల్కి వెళ్ళినా సరేనండి, ఈ కొత్త సంవత్సరం మాత్రం ఖచ్చితంగా అయితే ఉంటారండి అక్కడ.
సంఘీ టెంపుల్లో కానీ, ఇక్కడ కానీ, నెక్స్ట్ కాళీ మందిర్లో కానీ ప్రతి ఒక్క దగ్గర ఎక్కడ చూసినా సరేనండి చాలా పబ్లిక్ అయితే ఉంటారు. ఆ తర్వాత ఇంకా మేము పైకైతే వచ్చామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి అయ్యప్ప స్వాములు అయితే ఇక్కడ పూజ అయితే పెట్టారనమాట. సో ఈ పూజ చూసేసరికి నాకు మా ఊర్లో పూజ అయితే గుర్తుకొచ్చిందండి. ఎందుకంటే మేము అక్కడ కూడా ప్రతి సంవత్సరం న్యూ ఇయర్కి అయితే అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే వెళ్ళే వాళ్ళము. అక్కడ మాత్రం పడి పూజ చాలా పెద్దగా చేసేవారండి. సో నాకు ఇదంతా ఇక్కడ కూడా పడి పూజ చాలా పెద్దగా అయితే చేస్తున్నారనమాట. నాకు అనిపించింది అనమాట, కొంచెం ముందు ఒక 1 అవర్ ముంగట వచ్చింటే చాలా బాగుండు అనిపించిందండి. ఇంకా ఇంట్లో పనులను చేసుకునే వరకు లేట్ అయిందనమాట. మీకైతే చూపిస్తున్నాను చూడండి. మొత్తం 18 పడిపూజ మెట్లయితే చేశారనమాట. ఆ తర్వాత ఇంకా కర్పూరం అయితే ముట్టించి హారతి అయితే పెట్టేశారండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో అసలు. ఈ అయ్యప్ప స్వామి పూజ కానీ వాళ్ళ పాడే పాటలు కానీ అవి వింటుంటే అలాగే వినాలి వినాలి అన్నట్టు అనిపిస్తుందండి. సో కొద్దిసేపు పోయి అక్కడ కూర్చొని అయితే చాలాసేపు ప్రశాంతంగా హాయిగా అయితే గడిపామండి. అసలు ఇంతకు మించిన సంతోషం ఏముంటుంది చెప్పండి. సో మేమందరం కలిసి ఇంకా మాకైతే ఈసారి ఇలా దర్శనం అయితే దొరికిందనమాట. నేను మాత్రం చాలా హ్యాపీగా అయితే ఉన్నానండి. సో ఇంకా ఈ టెంపుల్లో వచ్చేసి కోనేరు అయితే ఉందండి. అది వచ్చేసి కొంచెం చిన్నగా ఉందన్నమాట. ఇక్కడ తాబేలు చూడండి ఎన్ని గణం ఉన్నాయో, చాలా తాబేలు అయితే ఉన్నాయండి. ఆ తర్వాత ఇంకా మేము బయటకైతే వచ్చేసి ఇంకా అక్కడే భోజనాలు అయితే పెట్టేశారనమాట మధ్యాహ్నం టైంలో. ఇంకా అయ్యప్ప స్వామి దగ్గర ప్రసాదం అసలు మహాభాగ్యం అండి అలా దొరకడము. ఇంకా సో మేమైతే ఇంకా అక్కడ ప్రసాదం తినేసి ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ కాళీ మందిర్కి అయితే వచ్చామండి. ఇది వచ్చేసి ఫలక్నుమా కాళీ మందిర్ అనమాట. చూడండి ఎంతమంది ఉన్నారో. కొత్త సంవత్సరం అనేసరికి అసలు చాలా పెద్ద లైన్ ఉందండి. మామూలుగా అయితే ఇక్కడ బ్రిడ్జ్ ఉంటుందన్నమాట. బ్రిడ్జ్ దగ్గర వరకే ఉంటుంది లైను ఎప్పుడైనా సరే. ఈసారి చూడండి బ్రిడ్జ్ మొత్తం దాటిపోయిందనమాట. దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ వరకు అయితే జనాలు అయితే ఉన్నారండి. అసలు చూడండి, అందుకే మీకు చూపిద్దామని చెప్పేసి నేనైతే వీడియో అయితే తీస్తున్నాను. ఎంతమంది ఉన్నారు తెలుసా అండి. వాళ్ళైతే టిఫిన్స్ తెచ్చుకొని ఇక్కడే ఉండేసి తిని మరీ లైన్లో నిలబడ్డారనమాట. సో అంత పవర్ఫుల్ అమ్మవారు కాబట్టి మేము కూడా ఇంకా అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడికైతే వచ్చామండి కాళీమందిర్కి. చూడండి నార్మల్గా అయితే బ్రిడ్జ్ కింద అయ్యే వరకు అయితే ఉంటారు. కాకుంటే ఈరోజు న్యూ ఇయర్ అని చెప్పేసి అసలు చాలా జనాలు లైన్ కట్టేశారండి, క్యూ లైన్ లాగా. అసలు ఆ లైన్లో మాత్రం ఎవరిని ఉండనివ్వట్లేరనమాట. మీకు చూపిద్దామని చెప్పేసి నేనైతే మొత్తం వీడియో అయితే తీసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ ఇంత పెద్ద లైన్ ఉంది వద్దులే అని చెప్పేసి నేనైతే వద్దు ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి అన్నానండి. సో అంత ఉన్నారనమాట. ఇంకా మా వారైతే ఇంత దూరం వచ్చేసి ఎందుకు వెళ్తావు ఖాళీగా, వద్దులే మనం దర్శనం చేసుకునే వెళ్దామని చెప్పేసి మా వారైతే గట్టిగా ఫిక్స్ అయ్యారు. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా మేము కూడా ఇంకా చాలాసేపు అయితే ఉన్నామండి అక్కడ. దాదాపు ఒక 1 అవర్ టైం అయితే పట్టిందనమాట.
ఆ తర్వాత ఇంకా చూడండి మీకు మొత్తం టెంపుల్ అదంతా చూపిస్తాను. అసలు వస్తానే ఉన్నారండి. కార్ పార్కింగ్ కానీ మొత్తం బ్రిడ్జ్ పైన కార్ పార్కింగ్ చేసేసారు. ఆ తర్వాత బైకులు మొత్తం అయితే అక్కడే ఆపేశారండి. ఇది మొత్తం ఇంత దూరం నడుచుకుంటూ అయితే వచ్చామన్నమాట. నార్మల్గా అయితే మనం ఇక్కడ వరకు బైక్ మీద అయితే రావచ్చండి. కానీ ఈరోజు అసలు జనాలు ఉన్నారు కదా, ఫుల్ పబ్లిక్ ఉన్నారు కాబట్టి అసలు కుదరలేదన్నమాట రావడానికి. అందుకే ఇంకా మేమైతే బైక్ అయితే అక్కడే పార్కింగ్ చేసేసి ఇంకా లోపలికైతే నడుచుకుంటూ అయితే వచ్చామండి. ఇంకా మాకు ఆ తర్వాత ఇంకా దర్శనం చేసుకోవడానికి 1 అవర్ టైం అయితే పట్టిందండి. సో ఇంకా మేమైతే ఇంకా అందరం లైన్లో నిలబడి ఇంకా మొత్తం అయితే దర్శనం అయితే చేసుకోవడానికి లైన్లో అయితే నిలబడ్డామండి. సో ఇక్కడ వచ్చేసి చిన్న చిన్నగా షాపింగ్ మాల్స్ ఆ విధంగా అయితే పెట్టారండి. ఇంకా అక్కడ మనకి ఏం కావాలంటే అవి కొబ్బరికాయలు కానీ, దండలు కానీ, లేదంటే నిమ్మకాయ దండ ఉంటుంది కదా అది కానీ, ఇంకా నెక్స్ట్ పులిహోర అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ అయితే పెట్టారనమాట. సో ఇంతమందికి ఇంకా మార్నింగ్ మార్నింగే వస్తారు కదా టెంపుల్కి, టిఫిన్ ఏం చెయ్యరని చెప్పేసి బయట షాపింగ్ మాల్ అయితే పెడతారండి. అక్కడ బాగుంటుందన్నమాట. ఆ తర్వాత నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి టెంపుల్ అండి. సో ఇక్కడ చెట్టు కింద అమ్మవారు ఉంటారనమాట. అసలు అమ్మవారికి ఏమాత్రం పైన మొత్తం అనేది ఉండదండి, పైన మొత్తం ఓపెన్ ఉంటుంది, జస్ట్ చెట్టు ఒక్కటే ఉంటుందన్నమాట. సో చెట్టు కింద అమ్మవారు, ఇది వచ్చేసి ఫలక్నుమా కాళీ మందిర్ అంటారండి. సో ఇంకా నెక్స్ట్ అమ్మవారికి బ్యాక్ సైడ్ ఏమో రైల్వే స్టేషన్ ఉంటుందండి. బ్యాక్ సైడే ట్రైన్స్ అయితే వెళ్తాయి అన్నమాట. అమ్మవారికి ఫ్రంట్ సైడ్ వచ్చేసి శ్మశానం ఉంటుందండి. సో కాబట్టి చాలా ఫేమస్. మీరు ఎవరైనా చూడకుంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్తే మాత్రం చాలా ప్రశాంతంగా హాయిగా అయితే ఉంటుందండి. సో మీకు అమ్మవారిని అయితే చూపిస్తున్నాను చూడండి. అసలు డెకరేషన్ మాత్రం సూపర్గా అయితే చేశారనమాట. సో దానికి ముందు రోజే అమావాస్య కదండి, కాబట్టి ఇంకా అమావాస్య రోజు ఇంకా ఎక్కువ డెకరేషన్ చేస్తారు. ఈరోజు కూడా డెకరేషన్ చాలా బాగా అనిపించిందండి. ఇంకా మేమైతే దర్శనం చేసేసుకొని ఆ తర్వాత వచ్చామండి. ఇంకా వస్తూ వస్తూ ఇంకా మాకైతే అక్కడ చాలాసేపు నుంచున్నాం కదా, ఇంకా అందుకే ఇంకా కొబ్బరి నీళ్ళను తాగుదామని చెప్పేసి ఇంకా కొబ్బరి నీళ్ళు అయితే తీసుకున్నాము. ఆ తర్వాత ఇంకా వస్తుంటే దారిలో అయితే ఇక్కడ పచ్చిపల్లీలు అయితే ఉన్నాయండి. సో అక్కడైతే ఇంకా పల్లీలు కూడా తీసుకున్నాం అనమాట. ఇంకా కొబ్బరి నీళ్ళు వచ్చేసి ఒక బాటిల్ అయితే తీసుకున్నాము. ఒక బాటిల్ వచ్చేసి 100 రూపీస్ అండి. ఇంకా అదైతే తీసుకొని ఇంకా మేమైతే వస్తున్నామండి. అసలు చాలా బాగా అనిపించింది అనమాట. అసలు ఈసారి అయ్యప్ప స్వామి దర్శనం కాలేదు కాలేదు అని చెప్పేసి చాలా బాధపడ్డామండి. ఇంకా నాకు ఆ దర్శనం కూడా అయిపోయింది. నేను మాత్రం ఫుల్ హ్యాపీ అండి. ఇంకా తర్వాత ఇంక ఇంటికైతే వచ్చేసామన్నమాట. వచ్చేసిన తర్వాత ఇంకా సామాన్లన్నీ సర్దేసి ఆ తర్వాత నెక్స్ట్ చూడండి, ఈరోజు నేను జొన్న రొట్టెలు అయితే చేశాను. సో ఇవి వచ్చేసి ఒకటేమో నార్మల్ జొన్న రొట్టెలు, ఇంకొకటేమో బీట్రూట్ ఉంటుంది కదండి. నేను మార్నింగ్ జ్యూస్ తాగానని చెప్పాను కదా, జ్యూస్లో నుంచి తీసేసుకొని మిగిలిన పిప్పి ఉంటుంది కదా అదైతే మొత్తం వేసేసి జొన్న రొట్టెలు అయితే చేశానండి. అది మాత్రం చాలా హెల్దీ, ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్.
నెక్స్ట్ ఈరోజు పాలకూర తోటకూర కలిపేసి నేనైతే పాలకూర తోటకూర ఫ్రై అయితే చేస్తున్నానండి. సో ఇందులో వచ్చేసి పెసరపప్పు అయితే నానబెట్టేసి అదైతే వేస్ట్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసేసి తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసి అది మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, అదైతే వేయాలండి. వేసేసి మొత్తం బాగా కలుపుకొని అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న పాలకూర తోటకూర అయితే వేయాలండి. వేసేసి ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేసేయాలి. ఇంకా అందులో నుంచి వాటర్ వచ్చేసి మొత్తం ఉడుకుతుందనమాట. ఇంకా మొత్తం దగ్గరికి అయిన తర్వాత ఇంకా అందులో కారము అదేవిధంగా సాల్ట్ అయితే వేయాలండి. వేసిన తర్వాత కొంచెం ధనియా పొడి కూడా యాడ్ చేయాలన్నమాట. చేసేసి మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, అసలు టేస్ట్ మాత్రం భలే ఉందన్నమాట. ఈ జొన్న రొట్టెల కాంబినేషన్ ఈ తోటకూర పాలకూర కర్రీ మాత్రం సూపర్ సూపర్గా అయితే ఉంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. సో జొన్న రొట్టెల్లో కానీ లేదంటే గోధుమ రొట్టెలు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ బీట్రూట్ పేస్ట్ ఉంటుంది కదా, అది మాత్రం వేసి ఖచ్చితంగా చేసుకోండి. చాలా హెల్తీ అన్నమాట. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.